Hello hi everyone, welcome to my channel DSC champions. ఈరోజు అయితే Maths ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. అయితే మ్యాథ్స్లో కొన్ని చెప్పాల్సిన విషయాలు ఏంటంటే, Maths అంటే నాకు తెలిసినవి నచ్చితే ఫాలో అవ్వండి, లేకుంటే లేదు. Maths సంబంధించినది కంపల్సరీ థర్డ్ నుంచి 10th వరకే మనకు ఇప్పుడు టెట్ కాబట్టి 8th వరకు అయితే ఓకే సరిపోతుంది. ఇంకా మనకి ఎక్కువ స్కోర్ కావాలంటే మాత్రం 9th కూడా చూసుకోండి. అంటే నేను అవగాహన చేసుకున్న విషయం ఏంటంటే, మనకి ఒక్కొక్కటి అర్థమెటిక్ ఇట్లా అన్నీ ఉంటాయి కదా, అవి డివైడ్ చేసుకుంటూ చదువుకుంటూ పోయే బదులు మనం అదే టెక్స్ట్ బుక్ని 6th class, 7th class, 8th ఇట్లా చదువుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఇట్లా చదువుకొని వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏందని అంటే, నేను చెప్తున్నా ఏంటంటే, మనం ఇప్పుడు ఒక 5th class తీసుకున్నాము, 5th class చదివిన తర్వాత 6th తీసుకున్నాం, ఇట్లా చదువుకుంటూ వెళ్తే మనకు పిల్లలకు మైండ్ సెట్, ఇప్పుడు మనం ప్రిపేర్ అవుతున్నామంటే వాళ్ళ మైండ్ సెట్ లాగానే అనుకోవాలన్నమాట. మనకు అర్థమయ్యేటట్లు, అంటే మనం కూడా చదువుతున్నామంటే మినిమం మనకు అర్థం కావాలి కాబట్టి మనకు 6th class తీసుకున్నాం, 6th class సంబంధించి 7th క్లాస్లో కొంచెం ఉంటుంది, 8th క్లాస్లో కొంచెం ఇట్లా ఏది మనకు సర్పిల విధానం ఉంటుంది కదా, ట్రై మెథడ్స్, ఆ విధంగా అంటే 3-4 మంత్స్కి ఒక్కసారి మనకి రివిజన్ లాగా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఏది ఒక టాపిక్ చదివిన తర్వాత అది నెక్స్ట్ సెవెంత్లో వస్తుంది ఆటోమేటిక్గా. మనకు అప్పుడు ఏమవుతుంది, పునర్విమర్శ చేసి నెక్స్ట్ కొత్తది మనం కొత్త దాంట్లోకి వెళ్తున్నప్పుడు మనకి ఎక్కువ గుర్తుంటుంది. అంటే మనకు తెలియకుండానే ఒకసారి మనకు రివిజన్ అయిపోతుంది. 6th class 7th క్లాస్లో రివిజన్ అవుతుంది, 7th 8thలో రివిజన్ అవుతుంది. అట్లా రివిజన్ అనుకోకుండా రివిజన్ అయినప్పుడు మన మైండ్లో అనేది గుర్తుంచుకునే శక్తి అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకి అన్ని సబ్జెక్టులు చదువుతున్న కాన్ఫిడెంట్ వస్తుంది. కానీ అర్థమెటిక్ ఒకసారి చదివి నెక్స్ట్ వేరే మెన్సురేషన్ ఒకసారి ఇట్లా చదవడం వల్ల ఏంటంటే మనం మళ్ళీ దాని దగ్గరికి వచ్చే వరకు కనీసం ఒక అంటే వాళ్ళ షెడ్యూల్ ప్రకారం ఒక 15 డేస్ 7 డేస్ అవుతుంది. అంటే అప్పటికి మనం కొన్ని మర్చిపోతాం. ఇట్లా టెక్స్ట్ బుక్ వైజ్ చదివినప్పుడు ఏమవుతుంది అంటే అన్నిటికీ మనకు తెలియకుండా రివిజన్ అవుతుంటుంది. దాంతోపాటు ఇది చూసుకుంటున్నాం, మనకు చదువుతున్నాం, అన్నీ గుర్తుకున్నాయనే కాన్ఫిడెంట్ కూడా మనకు పెరుగుతుంది. ఏది ఎట్లా చేయాలి, ఎట్లా ఏంది అనేది మనకు బాగా ఈజీగా అర్థం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో టెక్స్ట్ బుక్సే చదివే ప్రయత్నం చేయండి Maths వరకు. ఎందుకంటే చిన్నపిల్లలకి ఎట్లా వాళ్ళకి ఏ విధంగా అర్థమైతే ఏ విధంగా అర్థమయ్యేటట్టు ఉండేది అనేది దాంట్లో క్లియర్గా ఇచ్చింది. కాబట్టి నా వరకు అయితే నేను చదవడం అదే అండి. అట్ట చదివితే మనకు కాన్ఫిడెంట్ వస్తుంది. మీరు కూడా నచ్చితే ఫాలో అవ్వండి, లేకుంటే లేదు. ఇప్పుడు నేను కాసాకు గాసాబా ఎట్లా ఫైండ్ అవుట్ చేయొచ్చు అని ఒక వీడియో చేసిన చూడండి. ఇలాంటి భిన్నాలు ఆరోహణ అవరోహణ ఎట్లా చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా. కొన్ని కొన్ని నాకు తెలిసిన వరకు నేను ఫాలో అయ్యేది. మనకు టైం కిల్లింగ్ ఎక్కువ ఉంటుంది మ్యాథ్స్లో కాబట్టి దాన్ని ఎట్లా మనం సేవ్ చేసుకోవాలని కొంచెం వరకు నాకు తెలిసినవి మాత్రం మీకు షేర్ చేస్తాను అంతే. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే చేస్తాను. కొన్ని వరకు షార్ట్స్లో కొన్ని కొన్ని షార్ట్స్లో కూడా యూజ్ చేసిన చూడండి, అవి కూడా నచ్చుతాయని మేము ఆశిస్తున్నాం. Thank you, thank you very much.
Hello hi everyone, welcome to my channel DSC champions. ఇప్పుడు ఈజీగా అయితే కాసాకు గాసాబు అయితే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఫస్ట్ మనం 20, 40, 60, 80 తీసుకున్నాం. దీని నుంచి కాసాగు ఎలా చేస్తారంటే ఈజీగా ఇక్కడ 20, 22 జా 40 పోతుంది కాబట్టి కట్ చేయండి. నెక్స్ట్ 40, 42, 42 జా 80 కట్ చేయండి. ఇది కూడా అంటే పోయేటివి కట్ చేయాలి. నెక్స్ట్ రిమైనింగ్ ఏది మిగిలింది మనకి 60, 80. మనం దీనిని కాసాగా తీసుకోవాలి. తీసుకుంటే ఎట్లా వస్తుంది? ఇక్కడ 20 వేసుకోండి, 20లో పోతుంది. 20లో 23 జా 24 జా, అప్పుడు ఏమొస్తుంది? 20 into 3 into 4. Calculation చేసి ఎంత? 3 4 జా 12 కదా. అయితే మళ్ళీ ఇక్కడ 20 into 12, 12 2 జా 24, 24 0 ఉంది కాబట్టి 0. ఇది కాసా ఈజీగా. అంటే మనం ఫస్ట్లానే ఇక్కడ చూసుకోవాలన్నమాట ఏవేవి కట్ అవుతుంది. ఇప్పుడు 20 అనేది 40లో 22 జా 40 కట్ అయింది కాబట్టి 20 కట్ చేయాలి. నెక్స్ట్ 40 ఏంది, 42 జా 80గా ఇది పోతుంది కాబట్టి ఇది కూడా కట్ చేయండి. నెక్స్ట్ రిమైనింగ్ తీసుకుని కాసాగు చేసుకుంటే ఈజీగా వస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ గాసాబా, గాసాబా ఏం చేస్తే ఫస్ట్ రాసుకోండి 20 40 60 80 రాసుకోండి. రాసుకున్న తర్వాత మనకు గాసాబా కావాలి కదా, అంటే కామన్ ఫ్యాక్టర్ తీసుకోవాలి మనం. 20, ఒకవేళ 20 తీసుకున్నాం అనుకో, 20 కామన్ ఫ్యాక్టర్ తీసుకుంటే 21 జా 22 జా 23 జా 24 జా, అంటే మన కామన్ ఫ్యాక్టర్ ఏది వస్తుంది? 20. 21 జా 22 జా 23 జా 24 జా. మన అంటే 20 అనేది ఇక్కడున్న 4 మొత్తంలో పోతుంది కాబట్టి మనకు గాసాబా అనేది 20. ఇది మన గాసాబా 20 అవుతుంది. ఇక్కడే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు అంటే మనం ఇట్లా మనం ఏమైనా చేసుకున్నాం అనుకో, ఇట్లా 20 40 60 ఇట్లా చేసుకున్న తర్వాత మనం కామన్ ఫ్యాక్టర్ కావాలన్నమాట. కామన్దే మనకు గాసాబా. 20 అనేది ఈ 4లో వస్తుంది కాబట్టి 21 జా 22 జా 23 జా 24 జా కాబట్టి 20 అనేది గాసాబా కామన్ ఫ్యాక్టర్ కాబట్టి 20 అనేది గాసాబా అవుతుంది. మనకేం చేయాలా ఇక్కడ ఇప్పుడు మనం నెక్స్ట్ అంటే ఇక్కడనే మనం నెక్స్ట్ కాసా కూడా కావాలంటే ఇక్కడ 2 4 ఉంది కదా, 2 4 ఉన్నప్పుడు మనం ఇక్కడ 1 2 3 తీసుకోండి. 1 2 3 4 అంటే ఇక్కడ కాసా కాకుండా నెక్స్ట్ దీంట్లోనే మనకు గాసాబా ఇక్కడ ఉన్నది గాసాబా అవుతుంది, ఇవి కాదు. అంటే కామన్గా ఇక్కడ మనం 1 2 3 4లో కామన్గా ఏది పోతుంది, ఏది పోదు, ఓన్లీ 2 పోతుంది. 2 2 1 2 2 2 అంటే ఇవి మిగిలిపోతాయి. అట్లా కాదు, మొత్తంలో ఉండాలన్నమాట. అది ఆల్ ఇన్ ఆల్ మొత్తం 20 ఉంది కాబట్టి ఇది వస్తుంది. ఇక్కడ మనకు కాసా కూడా కావాలంటే ఇప్పుడు 1 2 3 4 ఉంది కదా, మనం కాసాగా ఏం చేస్తాం, 2 1 జా 3 అట్లా ఉంటుంది, 2 2 జా మనకి ఏమొస్తుంది 2 3 2 2 2 4 4 3 12 12. ఇక్కడ మనకు ఆల్రెడీ ఆడ ఈడ ఏమొచ్చింది 20 ఉంది కదా, ఇక్కడ 12 ఇంటూ 20 12 ఇంటూ 20 కదా, 20 వేసుకుని 12 2 20 240. చూడండి easyగా ఇట్లా ఫైండ్ అవుట్ చేసుకుని నేను నేర్చుకున్నాను అనమాట. అంటే నేను కూడా బుక్స్ చూసి నేర్చుకున్నా, మీకు యూజ్ అవుతుందని పర్పస్ తోటి అయితే తీస్తున్నా చూడండి. అంటే మన గాసాబా కావాలంటే ఇట్లా అన్ని దాంట్లో పోవాలన్నమాట. 20 అన్ని దాంట్లో పోతుంది కాబట్టి మన 20 గాసాబా అవుతుంది. ఇక మన గాసాబా మన దీంట్లోనే మన కాసా కూడా కనుక్కోమన్నారు అనుకో, ఇక్కడ ఈ దీంట్లో మళ్ళీ ఇవి చిన్న ఫ్యాక్టర్ తీసుకొని కాసాగు చేసుకో వచ్చిందని ఇట్లా ఏడైతే చేసుకున్నా అంటే రెండు ఒకటే దగ్గర వచ్చేటట్లు. మామూలుగా అయితే మనం ఒకవేళ కాసాగు అడిగితే మనం ఇట్లా చేయొచ్చు అనమాట. మీకు ఏమైనా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేసిన. Thank you, thank you very much. Next దాంట్లో భిన్నంలో చూద్దాము, భిన్నం గురించి. Thank you, thank you very much అండి.